పహల్గాంలోని టెర్రరిస్టులు అమాయక హిందువులను కాల్చి చంపడంలో పాకిస్తాన్ హస్తం ఉందని, భారతదేశంలో ఉన్న పాకిస్తానీలందరినీ వెంటనే బహిష్కరించాలని కోరుతూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు సోమవారం బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీ ఆదేశించిన విధంగా బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఇప్పటికే దేశ ద్రోహులను గుర్తించి వారిని దేశం విడిచిపోయేలా చర్యలు తీసుకున్నారని, మన రాష్ట్రంలో కూడా వివిధ పట్టణాలలో గ్రామాలలో నివసిస్తున్న దేశ ద్రోహులను గుర్తించి వెంటనే వారిని మన దేశం నుంచి తరిమి వేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అన్నం నర్సయ్య, గుడిసె మనోజ్, వివేక్ రెడ్డి, కట్కం శ్రీనివాస్, నేరెళ్ల సాయి, తడక రాజు, బుర్ర మనీష్, నామాల శేఖర్, రేగుల శ్రీకాంత్, మామిళ్ళ లక్ష్మీరాజు, సగ్గు రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తానీలు కూడా వాళ్ళందరినీ ఎల్లగొట్టాలనేది సంకల్పం. దాంట్లో మీరు కూడా సహకరించి దయచేసి మీ శాఖ పరంగా కఠినమైన చర్యలు తీసుకొని, పోలీస్ శాఖ వారి సహకారం తీసుకొని, ఎవరున్నా కూడా మన vemulawada పట్టణంలో మీ పరిధిలో ఎవరు ఉన్నా, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, డౌట్ ఉన్న వాళ్ళు కావచ్చు, కొద్దిగా ఎంక్వైరీ చేపించి వీలైనంత త్వరగా వాళ్ళని వెళ్ళగొట్టాలనేది.
పహల్గామ్ దాడి అనంతరం భారత్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా భారతదేశ సార్వభౌమత్వాన్ని కానీ సమగ్రతను కానీ కాపాడుకునే చర్యలో భాగంగా మన ప్రియతమ నరేంద్ర మోడీ ప్రధాని గారు తీసుకున్న నిర్ణయాల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా మనకు పక్కలో బల్యంగా మారినటువంటి బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ దాయాది దేశాల నుంచి వచ్చిన ఎటువంటి మతస్థులైనా కానీ వారిని దేశం విడిచి వెళ్ళాలని నిర్ణయాన్ని ప్రకటించిన వేళ మన పట్టణంలో కానీ మన పరిసర ప్రాంతాల్లో కానీ ఉన్నటువంటి ఇతర దేశస్తులను, ముఖ్యంగా బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ వాళ్ళను గుర్తించి తదనంతరమే వారిని సత్వరంగానే వెళ్ళిపోయే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎంఆర్ఓ గారికి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ పక్షాన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.
మొన్న జరిగిన పహల్గాం దాడి తర్వాత ఉగ్రవాదాన్ని నిర్మూలించాలనే చర్యతో మన భారతీయ జనతా పార్టీ మన దేశంలో ఉన్న బంగ్లాదేశీలు కానీ పాకిస్తాన్ పాకిస్తానీలు కానీ వాళ్ళని గుర్తించి వెంటనే వారి వారి దేశాలకు పంపించాలని చెప్పి అందరికీ తెలియజేయడం జరిగింది. అట్టి చర్య ప్రకారము మన భారతీయ జనతా పార్టీ vemulawada పట్టణ శాఖ తరఫున vemulawada ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందజేసి వారిని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ పార్టీ తరఫున చెప్పడం జరిగింది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మరి దురదృష్టం ఏంటంటే బీజేపీ ఏ ఏ రాష్ట్రాల్లో పాలిస్తుందో ఆ ప్రతి రాష్ట్రంలో కూడా దాదాపు ఇరవై ఒకటి ఇరవై రెండు రాష్ట్రాల్లో ఇప్పటికే వాళ్ళందరినీ గుర్తించి ఏరివేసి వాళ్ళని వెళ్ళగొట్టడం జరిగింది మన దేశం విడిచిపోయేలా. కానీ మన దురదృష్టం ఏంటంటే కొన్ని రాష్ట్రాలలో బీజేపీ లేకపోవడం ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇప్పటికి కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఈ దయనీయ పరిస్థితి. మేము వచ్చి ఇప్పుడు ఎంఆర్ఓ గారికి కావచ్చు, పోలీస్ శాఖ వారికి కావచ్చు, వినతి పత్రం ఇచ్చే దుస్థితిలోకి తీసుకొచ్చిన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఆ సందర్భంగానే ఈరోజు మేమందరం కూడా బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా మేము వచ్చి ఆ ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారికి కూడా మేము వినయపూర్వకంగా కూడా వారికి పరిస్థితులు వివరించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వీలైనంత జల్దీ ఇవాళ రేపట్లో కూడా ఈ మూడు రోజుల్లో వాళ్ళ చేతిలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా వాళ్ళందరూ కూడా వెంటనే ఈ కార్యక్రమం నిర్వర్తిస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తున్నాం, vemulawada పట్టణంలో ఎవరైనా మనకు అనుమానితులుగా అనిపిస్తున్న ఏ వ్యక్తి కనిపించినా కూడా దయచేసి మీరు వన్ హండ్రెడ్కు డయల్ చేసినా కూడా వాళ్ళు వెంబడే వస్తారు. మన అందరం కూడా ఇప్పుడు సంఘటితంగా ఏకం కావాల్సిన పరిస్థితి ఉంది. మనం కోరుకునేది, మోడీ గారు చెప్పేది కేవలం దేశద్రోహుల మీదనే పోరాటం మనది. దేశంలో వండుకుంటూ ఇతర దేశాలకు మద్దతు ఇచ్చే వారిని మాత్రం వెళ్ళగొట్టే ప్రక్రియ ఇది. దయచేసి అందరు గ్రహించాలి. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాత్రులై మనం కాపాడుకోలేకపోతే ముందు ముందు ఇంకా ఎంతో పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై జై.
భారత్ మాతాకి జై శ్రీరామ్.